ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఇండస్ హార్ట్ ఆసుపత్రి నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో "గుండె రక్షణ కోసం నడక" అనే ప్రజా అవగాహన ర్యాలీని నిర్వహించారు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ ముఖ్య అతిథిగా పాల్గొని నడక ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మితాహారం, తగినంత వ్యాయామం చేయడం, పొగ త్రాగడం వంటి దురలవాట్లకు దూరంగా ఉండటం ద్వారా గుండెను 10 కాలాల పాటు పదిలంగా రక్షించుకోవచ్చని అన్నారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ ప్రజల అవగాహన కోసం ఐఎంఏ ఆధ్వర్యంలో వివిధ రకాల వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి ర్యాలీలు, సదస్సులు ఆయా జబ్బుల ప్రత్యేక రోజులలో నిర్వహిస్తూ ఉన్నామన్నారు.
So once again, I would want to congratulate Indus Hospital, all their doctors, staff for this very noble initiative that they have taken on the occasion of World Heart Day. So we all must take care of our health. Health should be our foremost priority, and for health, already doctors కూడా ఇది చెప్పారు, మనం హెల్త్ చూసుకోవాలి అంటే we should take care of our food, we should take care of our that we must do some sort of physical exercises daily, and apart from that, sleep. Sleep is the third most important ingredient of this. So from media, my only message would be that each and every person, they should take care of their health, specifically heart health, and they should take care of all these factors. Thank you so much.
ఈరోజు ప్రపంచ హార్ట్ దినోత్సవం సందర్భంగా నంద్యాల ఐఎంఏ డాక్టర్స్ అసోసియేషన్, అదేవిధంగా నంద్యాలలో ఇండస్ హార్ట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు గుండె కోసం నడక అనే కార్యక్రమాన్ని ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ సునీల్ షెరాన్ గారు ప్రారంభిస్తున్నారు. ప్రజల్లో ఈ గుండె జాగ్రత్తగా ఉండాలి, గుండె పదిలంగా ఉండాలంటే నడక మీద ప్రాముఖ్యతని పెంచడానికి, అవేర్నెస్ పెంచడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మితాహారం, అదేవిధంగా వ్యాయామం, ఇవన్నీ కూడా గుండె జబ్బు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ వచ్చిన వెంటనే డాక్టర్లను సంప్రదిస్తే అన్ని వసతులు ఉన్నటువంటి ఆసుపత్రులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఎన్టీఆర్ వైద్య సేవ అందుబాటులో ఉంది హార్ట్ హాస్పిటల్స్లో హార్ట్ పేషెంట్స్కి. కాబట్టి అటువంటి గుండె ఛాతీలో నొప్పి కానీ అటువంటిది వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్లని సంప్రదిస్తే వాళ్ళు దాని బారి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కానీ రాకుండా చేసుకోవడానికి ఏకైక మార్గం మనం వ్యాయామం చేయడం, సరైన మితాహారము, అదేవిధంగా పోషకాహార విలువలు కలిగినటువంటి ఆహారం తీసుకోవడం ప్రధానమైంది. అదేవిధంగా స్మోకింగ్ కానీ ఇటువంటి అలవాట్లన్నీ కూడా మానేయడం ద్వారా గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. భారతీయ వైద్య సంఘం ప్రెసిడెంట్ డాక్టర్ మధుసూదన్ రావుగా మాట్లాడుతున్నాను. మన ఛాతిలో ఒక పిడికెడు గుండె, ఇంపైన గుండె, సొంపైన గుండె, నిండైన గుండె, ఇది ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన మూడే మూడు పాయింట్లు. ఒకటి, ఖచ్చితంగా మీరు సంవత్సరానికి ఒక్కసారి గుండె డాక్టర్ను 40 ఏళ్ల తర్వాత తీసుకోండి. నంబర్ 2, ఖచ్చితంగా బరువు ఎక్కువ పెరగకుండా చూసుకోండి. 3, ఏదో ఒకటి ఎక్సర్సైజ్, వ్యాయామం చెయ్యండి. 2 అంతస్తుల మెట్లు ఎక్కేదానికి లిఫ్ట్ ఉన్నా కూడా దయచేసి లిఫ్టును వాడకుండా మెట్లనే ఎక్కండి. ఎక్కడ వీలైతే ఎక్కడ నడకను ప్రారంభించండి. ఇటువంటి గుండె మనకు పదిలంగా ఉండేటట్టు చూసుకోవాలి అని మీకు అందరికీ కోరుకుంటూ ప్రపంచ
నేను డాక్టర్ జహంగీర్ అండి, cardiologist, Indus Heart Institute, Nandyal. So ఇవాళ 29 సెప్టెంబర్ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇండస్ హార్ట్ ఇన్స్టిట్యూట్ మరియు ఐఎంఏ సంయుక్తంగా సో గుండె కోసం నడక అనే ఒక 2K walk programme organise చేస్తున్నాము. సో దీనికి నంద్యాల ఎస్పీ సార్ సునీల్ శరణ్ సార్ రావడం చాలా సంతోషకరం. సో మనం చూస్తున్నాం, మరణాలలో గుండె జబ్బుల పర్సంటేజే చాలా ఎక్కువ ఉంది, మొదటి స్థానంలో ఉన్నాయి. సో వీటిని అవగాహన, సో గుండె జబ్బుల మీద అవగాహన కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సో క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడము, తర్వాత time to time regular checkups, మన కొలెస్ట్రాల్ లెవెల్స్, బీపీ, షుగరు ఇవి చెక్ చేసుకోవడం, ఇంకొకటి ధూమపానం కంప్లీట్గా ఆపేయడం లాంటి జాగ్రత్తలతో మనము మన గుండెల్ని పదిలంగా ఉంచుకుంటాము. సో ఇది అవగాహన పెంచడం కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ ర్యాలీకి విచ్చేసిన మా సోదరులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఇండస్ హాస్పిటల్ దగ్గర నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ ఉంటుంది.
అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.